కాయలు ఉన్నాయి బాబు, పెద్దవా చిన్నవా? Hi friends, welcome to my channel. చాలా రోజులు అయిపోయింది అబ్బా వీడియో పెట్టి. సో అందుకోసం ఒక మంచి వీడియో అనేది ఈరోజు పోస్ట్ చేస్తున్నా. పనస చెట్లు చూపిస్తాను మీకు, పెద్ద పెద్ద కాయలు ఉంటాయి కదా, అలాగే డిఫరెంట్ డిఫరెంట్ ట్రీస్ అన్నవి plants అన్నవి చూపిస్తాను చూడండి. ఇదో పెద్ద కాయలు కిందనే ఉన్నాయన్నమాట. బొబ్బలు ఉన్నాయి బాబు.
కాస్ట్ ఎంత? 1200 అంటే ఒకటి.
చెట్టా కాయలా?
ఈ చెట్టు కాదమ్మా,
ఈ చెట్టుకి అయితే 1200 ఇవ్వచ్చులే.
ఈ చెట్టు 50,000 అవుతుందమ్మా.
భలే ఉన్నాయి బాబు.
మొత్తం చెట్టు చెట్టు కాదు, మొత్తం ఒకే.
నాకు ఫోటో తీ బాబు, నిలబడుకుంటా.
తీస్తాను, వీడియో తీస్తాను.
ఇంకా చూద్దాం ఉండు. ఇది ఒకటేనన్నా కాసిండే చెట్లు
కొన్ని పీకేసినాము.
ఇంకా ఇవే ఎంత దాని ఇంత ఇదే ఉండేది.
పీకేసినారా? అక్కడ బయట పెట్టినారన్నా అమ్మేదానికి. ఈ చెట్లేనా అవి?
ఇవే ఇవే.
ఇంకా పెద్దగా వస్తాయి కదా పనసకాయలు.
నీ కాడికి వస్తే ఇంకా పెద్ద వస్తాయి.
ఆడగాస్తాయి ఇంకా. భలే బాగుండే. ఒకటి తీసుకోరా, ఒకటో నాలుగో తీసుకోరా, తోటలో పెట్టు.
ఇప్పుడు ఆడ మామిడి చెట్లు పెట్టినప్పుడు అయితే అది ఇది పెట్టొచ్చునా. ఇప్పుడు ఎత్తుకు ఏం చేయాలా?
ఇప్పుడు కాదురా, తోటలోనే పెట్టు అని చెప్తానా.
చెట్లు ఒకటిసారి వేసుకుని తోటలో పెట్టాలని నేను తీసుకోవాలని అనేది. మామిడి చెట్లు వేసుకున్నప్పుడు వేసుకొని పోవాలా. ఇప్పుడు ఎత్తుకొని పోయినామంటే చచ్చిపోతాయి. ఆడ ఆట పెట్టి ఆడ పెట్టి.
ఇవన్నీ పూల చెట్లే చిన్నటివి. అట్లయితే నాకు పెద్ద తోట ఉంటుంది చూడు, ఉన్నది కానీ పెద్ద తోట ఉంటుంది చూడు బాబు, అన్ని పనసకాయల చెట్లే.
రన్నింగ్లో ఉందా?
అట్లా తోట చూడాలి ఎడన్నా, కాయలు కాసిండాల.
అంత పనసకాయల తోట కావాలంటే ఇక్కడ లేవు, అదే ఇది ఉంటుంది.
బాగుండరా?
ఓకేనా? ఇలా రన్నింగ్లోనే ఉంది.
బాగున్నాయి కదా. కుక్క కరిస్తే ఇటు పాలు పోస్తారంట తెలుసా.
ఇవా
బాగా సరే సరే ఇంక పదంప.
ఎంతనా లాస్ట్ మొత్తం?
అంతే అంతే.
డిస్కౌంట్ ఏం లేదా?
నీకు నీ హోల్సేల్ రేట్ చెప్తానయ్యా. నీకు కావాలంటే నీ పనస కానీ
ఏం లేదులే, నా ఒక చెట్టు తీసుకుంటే మామూలుగా రీటైల్ ప్రైస్ చెప్తారు, చాలా తీసుకుంటే హోల్సేల్ చెప్తారులే.
మా కాడికి నెల్లూరు కర్నూలు కాడి నుంచి వస్తారు మా హోల్సేల్కి చెట్లకు.
కర్నూలు నుంచి సీతాఫలం చెట్లు కూడా అమ్మేదేనా?
కర్నూలు నుంచి
అన్నీ అమ్మేటి.
నిన్న
<laughs> కాసినాయి. భలే ఉందబ్బాయి నర్సరీ మాత్రం చూడటానికి. వీళ్ళు ఎట్లా మెయింటైన్ చేస్తున్నారో కానీ, వీళ్ళు అమ్మేదానికి కాదు, చెట్లకు కాదు డబ్బులు ఇవ్వాల్సింది, వీళ్ళు మెయింటైన్ చేసిన దానికి ఇవ్వాలి. దాదాపు ఒక 10-20 ఎకరాలలో ఈ నర్సరీ ఉంది. చాలా బాగుంది. ఎటువైపు చూసినా చెట్లు డిఫరెంట్ డిఫరెంట్గా ఉన్నాయి అన్నీ. ఇంకొకటి ఏమంటే, ఒక చోటుకి వెళ్ళి వచ్చిన తర్వాత, అంటే ఒక మొక్క చూడడానికి వెళ్ళింటాం కదా ఒక ఏరియా, ఆ ఏరియాలో నుంచి మళ్ళీ సేమ్ ఏరియాకి రావాలంటే దాదాపు 2-3 గంటలు పడుతుంది. <laughs> ఇంకా ఆలోచించుకోండి ఎంత పెద్ద నర్సరీ అనేసి. నేనైతే ఫస్ట్ టైం రావడం ఇక్కడికి. మాకు దగ్గరలోనే ఉంటుంది ఏరియా, కానీ నేను రాలేదన్నమాట. చాలాసార్లు బయట నుంచి చూసి ఇదేందో చిన్నదిలే ఏముంటాయిలే అబ్బా దీంట్లో అనుకున్నాను అనమాట. కానీ లోపలికి వస్తే ఎంత మిస్ అయ్యాను రా బాబు అనేసి అనిపించింది అనమాట నాకైతే. ఇప్పటికే నేను హాఫ్ దాకా నర్సరీ చూసేసాను అబ్బా. అప్పటి వరకు నాకు ఐడియా రాలేదు వీడియో తీసుకుందాం అనేసి. బట్ పనసకాయలు అన్న తర్వాత నాకు చాలా ఇష్టం అనమాట పనస చెట్లు అంటే. సో చూసుకుందాం, బాగుంటుంది, అలాగే మీకు కూడా చూపిద్దాం అనే ఉద్దేశంతో ఇక్కడ నుంచి వీడియో స్టార్ట్ చేసిన. భలే ఉందబ్బా నర్సరీ మాత్రం. ఇలాంటి పనులు చేసుకుంటే డబ్బులకు డబ్బులు ఉంటుంది, తృప్తికి తృప్తి ఉంటుంది, జీవనోపాధి ఉంటుంది అనమాట. సో హ్యాపీ వీళ్ళైతే మాత్రం. భలే బాగుంది నర్సరీ. మామిడి చెట్లు, నేరేడు చెట్లు ఇవన్నీ చూపించుంటే ఇంకా బాగుండేది. లైట్గా అట్లా అట్లా అన్నా చూపిస్తాను మీకు, ముందు నుంచి చూపించుంటే బాగుండేదేమో, చూపించలే.
ఒక 100 రూపాయలకు 3 కేజీలు బెర్రీస్ అన్నాను సార్. ఇది కిలో 100 రూపాయలకి.
అవునవును సార్. దీనివల్లనే అన్నగారి ఇళ్ళలోనే ఇప్పుడు మన పనస దాని దొరికేసరికి అంతే అవుతుంది.
వస్తాను. ఇదిగోండి మామిడి చెట్లకి ఈ విధంగా అంటు కడతారంట. అంత ఇట్లా ఉన్నాయి, డిఫరెంట్గా ఉన్నాయన్నమాట మొత్తం. ఇదో ఇవన్నీ కూడా ఇవి షోక్ చెట్లు అంటారు కదా, ఆ విధంగా. ఇదో ఇవన్నీ మామిడి చెట్లు, ఇదేందో చిత్తూరు చెట్లు అంట. ఇంకొకటి వచ్చేసి ఏదో చెప్పినారు బెంగళూరు చెట్లు, బెంగళూరు కూడా కాదు, ఏదో చెట్లు చెప్పినారనమాట ఈయన. ఇంకా అలాగే ఇవన్నీ కూడా పూల చెట్లు, షోక్ చెట్లు. ఇదిగోండి జాజి చెట్టు, కదిరి జాజి అంటారు కదా, సో ఇవన్నమాట. యాజ్ it is అలాగే ఉన్నాయి చూడండి, చాలా బాగున్నాయి. గువ్వలు అరుస్తున్నాయి. వేప చెట్టు, తులసి చెట్టు, ఇవన్నీ షోక్ చెట్లు. సో చాలా అయితే ఉన్నాయి. చాలా దూరం ఉందన్నమాట తోట కూడా.
మేము ఇంటికి వెళ్తాం. అబ్బా, వచ్చి ఛాన్స్ అయిపోయింది, 2 గంటలు అయింది ఇప్పటికే. దానిమ్మ చెట్లు చూడండి భలే బాగున్నాయి. ఇవన్నీ చూసిన తర్వాత ఏమనిపిస్తుందంటే మాకు భూమి ఉంటే బాగుండు అనిపిస్తుంది. భూమి లేదు కదా, ఏం చేసుకుంటాం, చూసి ఆనందపడాలంతే. సో ఇంటికి వెళ్దాం. ఇదో చిన్న గుడి లాంటిది కూడా పెట్టుకున్నారనమాట వాళ్ళు. ఏదో షోకు చెట్టుగానే చూడటానికి భలే బాగుంది. బఠానీలాగా ఉన్నాయి కాయలు. ఇవేంటేంటివో చెట్లు, ఇవి కూడా చెట్లు. ఇదిగో మా కారు అక్కడ పెట్టి, మదిహ అక్కడ ఉంది, అమ్మ దగ్గర ఉంది. మేము 3 నేరేడు చెట్లు తీసుకున్నాము. రే సిరాజ్, మామిడి చెట్లు అయినా చెప్పినాడు కదా, ఒకటి చిత్తూరు, ఇంకొకటి ఏందిరా?
ఒకటి చిత్తూరు, ఒకటి రాజమండ్రి.
రాజమండ్రి. చిత్తూరు మా రాజమండ్రి.
చిత్తూరు
ఇవేంటి
ఈ వారం వారకు అర్థం తీసేసి పెడతారు.
ఆయన పెట్టేసి అని చెప్పి వెళ్ళిపోయినా. ఇదేం చెట్టు సిరాజు? తాటి చెట్ట, ఈత చెట్ట? ఈత చెట్టు ఏమో.
అదిగా ఇది పట్టుకుందా?
ఇవే ఇవి ఈత చెట్లులే,
కాదు కాదు కాదు, సోప్ చెట్లు.
ఈత చెట్లే. ఒక్క పెళ్ళు చెట్ట, ఒక్క పెళ్ళు
సోప్ చెట్లు
మన ఇంటి ముందర వాళ్ళ అవి అనుకుంటా.
భక్తులు ఇంటి ముందర అవే.
ఇవేం దీనిలో రావా ఆకులు?
ఏమో మనకేం
ఏమో ఫుల్ క్లారిటీ లేదు. ఎన్ని ఎకరాలు రా ఈ నర్సరీ మొత్తము?
చాలా ఉంది, 10-15 ఎకరాలు 20 దాకా ఉంటుంది.
10-20 దాకా ఉంటుంది సిరాజు.
ఏం డబ్బులు మీది ఎంత వాళ్ళకి 10 రూపాయలు 20 రూపాయలు పడుతుంది మొక్క.
అయినా దీన్ని మెయింటైన్ చేయాలంటే ఉండాలి వాళ్ళకు. ఎంత ఖర్చు వస్తుంది, ఎంత ఓపిక ఉండాలి.
డబ్బులు ఎంత వచ్చేది? నువ్వు రన్నింగ్లో పెట్టావా? నీకు అది మాట
ఏం కాదులే. గంగరేని చెట్టు ఏమో అది, అది కూడా అమ్ముతారా లేదా? కాసిండేదేమో చెట్టు.
వాళ్ళు మొత్తము ఎవరు ఏడాడుతో తెలియదు కదా, మొత్తం A to Z అన్ని చెట్లు ఉన్నాయి.
భలే బాగుండదు అయినా నర్సరీ.
ఒక చెట్టుని కాదు.
నేను బయట నుంచి చూసి అయిపోయలే పదంగా తిరగలేం రా.
ఇంకా అట్లా చూపిస్తాను వీడియో కాలం తీసుకున్నావో
20 ఎకరాలు ఎప్పుడు తిరిగేది?
తిరగాల ఇంకా అంతా కాదు, ఊరికే ఎట్లా కొంచెం కవరింగ్
వద్దు, ఇప్పటికే గంట 2 గంటలు అయింది వచ్చి. ఉన్నీలే, నేను బయట ఆ రోజును చూసి కొంచెమే ఉంటుందిలే నర్సరీ అనుకున్నా, ఎంత పెద్దది ఉందో.
ఏమవుతుంది ఇంకా ఇంటికాడ పనులు ఉందా?
చెట్టాడు పెట్టామా
సార్ ఆ చెట్టు పడిపోతున్నాయి కింద.
దిడదా
డోర్ వేసేసి
ఫస్ట్ గ్లాస్ దింపాలేమో, గ్లాస్ దింపాలా?
ఇంకా తిరగదు అంతే.
దిగిపోయిందిలే. చెట్టు పట్టుకొని ఉండాలేమో చేతికి.
బాబు తీసుకొస్తాడులేమా.
అవతల సైడ్ పెడదాం, ఇవతల సైడ్ పెడదాం.
యువతల సైడే పెట్టు.
రేపు బండ్లు ఏ పక్కన ఎక్కువ వచ్చేది?
ఏ పక్క వస్తాయి?
మళ్ళీ అవతల పెట్టిండాల్సింది.
ఆ పక్కనంటే ఇటు వాల్చి పెట్టు.
అవి ఏం బిర్యానీ చూడు మేర్లు.
భూమి లోపలికి వెళ్ళిపోయినాయి.
చెట్టు పెట్టు ముందు కొమ్మల. ఏంది అన్నీ ఓ పక్క పెడుతుంది, ఈ పక్క ఒకటి ఆ పక్క.
ఇంకో చెట్టు ఆడ చోట పెట్టి. లేదులేమ్మా, అది పొరపాటు పెట్టడం, ఈ పక్కనే పెట్టిండాల్సింది.
ఏ?
సరిగ్గా పల్లా బాబు ఇది లాక డోరు.
తీసే మళ్ళీ పెడతాను.
ఆ పక్కన బండ్లు ఎక్కువ వస్తాయి, బండ్లకు తగులుకుంటాయి కొమ్మలు. ఈ పక్కన అయితే రావు, అందుకే ఈడ పెట్టడం సేఫ్. నీట్గా మళ్ళీ క్లీన్ చేసుకోవాలి దాన్ని. ఈ మూడు చెట్లకే బండి ఆట నుంచి తెచ్చేది మళ్ళీ. ఈ మూడు చెట్లకే మళ్ళీ బండి ఆట నుంచి తెచ్చేది. ఇవేం చెట్లు మొత్తానికి మళ్ళీ డిఫరెంట్గా ఉన్నాయి. వీళ్ళు ముందర మెయింటైన్ చేయడం సరిలేదన్నమాట. ఏదో గలీజ్గా కనిపిస్తుంది. అంటే ఏమున్నాయిలే నర్సరీ మహా అంటే చిన్న చిన్న చెట్లు ఉంటాయి కదా అనుకుంటాం అంతే. కానీ లోపల అయితే చాలా బాగున్నాయి అబ్బా. ఇదేందో ఏందో ఇది మొక్క అడుగుదాం మా తమ్ముడికి. నీతో ఉంటే చాలు. సపోటా చెట్లు, కాయల చెట్లు అన్నీ కూడా కాయలు కాస్తే భలే బాగుంటాయి కదా. ఇదేందబ్బా సపోటా కాయలు కాసినాయి. నువ్వు తీసుకొని రా బాబు వెనక్కి బండి, ఈ విధంగా తీసుకొని రా, నేను వచ్చేస్తా మళ్ళా. ఈ చెట్ల కోసం వాటర్ ఏమో. ట్యాంక్తో తోలుతారా నీళ్ళు? ట్యాంకర్తో నీళ్ళు తోలుతారంట.
ఇవి మేలు కదా, కాకపోతే నేను తెచ్చింది 650 రూపాయలకి ఒకటి ఒకటి. ఇదే ఇటు చెట్లే కాకపోతే రోజు ఆ?
పెద్దవి కాదు, పెద్దవి కాదు.
ఇదే ఇంకా వీటిని డెవలప్ చేస్తారు వాళ్ళు.
ఏంది ఇదే? ఇంకా దాన్ని పెంచడానికి టైం పట్టిండదా? మొత్తానికి నర్సరీ భలే బాగుంది. బయట నుంచి అనుకున్నంత కాదు కానీ లోపల ఇంకా చాలా ఉంది. నేను నిజం రా, ఏం బాగుంటాయిలే అన్ని చిన్న చిన్న గొబ్బి చెట్లు అనుకుంటాను. బా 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 మదిహా దేఖ్నా.
అదే.
ఉండలేకుండా ఉంది మదిహా.
గాలి వస్తుంది.
ఏం ఎగురుతుంది చూడు.
అవి జలుబు బాగా ఫ్రీ అయిపోయింది బాగా.
బాగా నిద్రపోయింది, ఫ్రీగా లేచింది, ఇంకా ఆడుకుంటుంది. ఈ తోట ఒకప్పుడు భలే బాగా కాసింది బాబా. కొన్ని మామిడికాయలు పురుగులు పడతాయి చూడు సిరాజు, అవి ఇప్పుడే కదా చూసి తీసుకోవాల్సిందే.
వానలు పడితే ఎట్ట కాయలైనా పడిపోతాయి.
ఆ వానలు పడితే ఆనే పడతాయి, వాటర్లే ఉండలే ఆడ.
కొన్ని పడవరా
భూమి డిఫరెంట్ అది.
భూమే. బాబా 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 మదిహా అంగ్లీగాడ్ చీ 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 తూ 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 అబ్బే కడు డి మర్ D D D D D D D.